వచ్చేసరికి దానిమ్మ రెస్ట్ పీరియడ్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి వీడియో నెంబర్ త్రీ అనమాట ఇది. సో లాస్ట్ వీడియోలో ఫస్ట్ వీడియోలో క్లీనింగ్ ప్రాక్టీస్ గురించి వీడియో చేయడం జరిగింది. ఎవరైనా చూడకుండా ఉంటే ఆ వీడియో వెళ్ళి ఫస్ట్ చూడండి. దాని తర్వాత ప్రూనింగ్ మేనేజ్మెంట్ గురించి రెస్ట్ కటింగ్ ఎట్లా చేయాలనేది ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగింది. ఆ వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే కంపల్సరీ వెళ్ళి ఒకసారి వాచ్ చేయండి. ఇప్పుడు ఈ రోజు వీడియోలో వచ్చేసరికి స్ప్రేయింగ్ మేనేజ్మెంట్ గురించి చెప్తాను. సో దానిమ్మలో చాలామంది ఏం చేస్తారంటే క్రాప్ ఉన్నంత వరకు మాత్రం బ్రహ్మాండమైనటువంటి స్ప్రేలు చేస్తారు. టూ డేస్కి త్రీ డేస్కి అవసరమైతే స్ప్రేయింగ్స్ అనేవి చేస్తారు, బాగా చూసుకుంటారు. క్రాప్ అయిపోయిన తర్వాత వచ్చేసరికి అసలు పట్టించుకోకుండా వదిలేస్తారు. ఏదో చే చేయాలంటే చేయాలన్నట్లుగా ట్వంటీ డేస్కు దాని తర్వాత వన్ మంత్కు ఒకసారి స్ప్రేయింగ్ అనేది చేస్తూ ఉంటారు. అట్లాగైతే చేయకూడదు అనమాట. సో జనరల్గా స్ప్రేయింగ్ చేయకపోతే ఏమవుతుంది, చేస్తే రెస్ట్ పీరియడ్లో కూడా స్ప్రేయింగ్ చేస్తే ఎట్లుంటుంది అనేది ఈరోజు వీడియోలో నేను కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తాను. సో ఇక మనము స్ప్రేయింగ్ చేయకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమవుతుంది అనేది అందరూ కూడా తెలుసుకోవాలి. స్ప్రేయింగ్ చేయకపోతే ఫస్ట్ పాయింట్ మేజర్గా జరిగే జరిగే విషయం ఏంటంటే పురుగులు చీడపీడలు అనేవి ఖచ్చితంగా ఎక్కువ అయిపోతాయి. వచ్చి మీ ప్లాంట్స్లో ఆవాసం చేసుకుని అక్కడే నివసిస్తాయి. సో అవి నెక్స్ట్ క్రాప్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీకు క్రాప్ పీరియడ్లో బాగా ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంటుంది. సెకండ్ వచ్చేసరికి డిసీజెస్. మెయిన్లీ ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోవాల్సింది డిసీజెస్. బ్యాక్టీరియల్ బ్లైట్ కానీ, ఆంత్రాక్నోస్ కానీ, సర్కస్పరా కానీ ఈ డిసీజెస్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా రెస్ట్ పీరియడ్లో కూడా ఎవ్రీ టెన్ డేస్కి ఒక స్ప్రే అనేది తీసుకుంటూనే ఉండాలి. స్ప్రేస్ కనుక చేయ స్ప్రేస్ కనుక చేయకపోతే ఏమవుతుందంటే ఈ డిసీజ్ ఏదైతే ఉంటుందో ఆ డిసీజ్ యొక్క పర్సంటేజ్ అనేది ఇంక్రీజ్ అయిపోతుంది. ఫర్ సపోజ్ టెన్ పర్సెంట్ అంటే క్రాప్ ఉన్నంత వరకు మీరు బాగా స్ప్రేయింగ్ చేసి మేనేజ్మెంట్ చేస్తారు కాబట్టి అప్పటి వరకు బ్యాక్టీరియల్ బ్లైట్ ఉన్నింది అనుకోండి, టెన్ పర్సెంట్ ఉన్నింది అనుకోండి, ఆ టెన్ పర్సెంట్ ఉన్నటువంటి బ్యాక్టీరియల్ బ్లైట్ అనేది ఈ రెస్ట్ పీరియడ్లో మీరు స్ప్రేయింగ్స్ అంటే ఈ రెస్ట్ టైం ఏదైతే త్రీ టు ఫోర్ మంత్స్ ఉంటుందో ఆ త్రీ టు ఫోర్ మంత్స్లో మీరు కనుక స్ప్రేయింగ్ చేయకపోతే ఆ ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఉన్నటువంటి బ్యాక్టీరియల్ బ్లైట్ అనేది హండ్రెడ్ పర్సెంట్కి చేరుకుంటుంది. తోట మొత్తం అంతా కూడా ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టు, ఇంకో చెట్టు నుంచి ఇంకొక చెట్టుకు గాలి ద్వారా మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోతుంది. సేమ్ అదే విధంగా ఆంత్రాక్నోస్ కూడా స్ప్రెడ్ అయిపోతుంది, సర్కస్పరా కూడా స్ప్రెడ్ అయిపోతుంది, ఆల్టర్నేరియా కూడా స్ప్రెడ్ అవుతుంది. ఫైటోత్రా అయితే సామాన్యంగా రాదు, బట్ కానీ ఈ డిసీజ్ కూడా స్ప్రెడ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అంటే లేని కొత్త ఏరియాలోకి కూడా డిసీజ్ అనేది ఈజీలీ స్ప్రెడ్ అయిపోతుంది. తర్వాత మీరు ఏం చేస్తారంటే క్రాప్కి వెళ్తారు. క్రాప్కి వెళ్ళినప్పుడు మొత్తం అన్ని డిసీజెస్ బయటపడతాయి. గ్రీన్ ఫ్రూట్ స్టేజ్ ఉన్నప్పుడు హెవీగా అటాక్ చేస్తాయి. నూటికి తొంభై తొమ్మిది శాతం దానిమ్మ రైతులు చేస్తున్నటువంటి మిస్టేక్ ఇదే, రెస్ట్ పీరియడ్లో స్ప్రేస్ చేయకపోవడం. దీనివల్ల ఏమవుతుందంటే రెస్ట్ అంటే ఫస్ట్ క్రాప్లో ఒక చెట్టు రెండు చెట్లకు మాత్రమే కనపడినటువంటి బ్యాక్టీరియల్ బ్లైటు నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి వంద చెట్లకు రెండు వందల చెట్లకు కొన్ని కొన్ని చోట్ల పూర్తిగా తోటంతా కూడా కొలాప్స్ అయిపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. దీనికి main reason rest period. So rest పీరియడ్లో మీరు డిసీజ్ని పెంచి పోషించినట్లు అయిపోతుంది అప్పుడు కనుక స్ప్రేయింగ్ చేయకపోతే.
సో తప్పనిసరిగా స్ప్రేయింగ్ అనేది టెన్ డేస్కి ఒకసారి స్ప్రే చేస్తూనే ఉండాలి. పంట ఉన్ని ఉండకపోని దానిమ్మ పంట పెడితే మాత్రం ఎవరైనా కానీ సంవత్సరంలో పన్నెండు నెలలు వర్క్ చేస్తూనే ఉండాలి. టూ మంత్స్ తప్పిస్తే రిమైనింగ్ టైం అంతా కూడా మీరు వర్క్ చేస్తూనే ఉండాలి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. చేయకపోతే, స్ప్రేయింగ్స్ చేయకపోతే నేను చెప్పినట్లుగా ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఉన్నటువంటి డిసీజ్ అనేది ఖచ్చితంగా నెక్స్ట్ పంట వచ్చేసరికి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ కనిపిస్తుంది. ఒక్కొక్కసారి మొత్తం పనికి రాకుండా పోయేదానికి కూడా ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో దయచేసి ప్రతి ఒక్క రైతు కూడా కంపల్సరీ టెన్ డేస్కి ఒకసారి స్ప్రేయింగ్స్ అనేవి చేస్తూ ఉండండి. ఇక స్ప్రేయింగ్స్ విషయానికి వస్తే స్ప్రేయింగ్స్ జనరల్ స్ప్రేయింగ్స్ చేసుకోండి. టెన్ డేస్కి ఒక స్ప్రే జనరల్ స్ప్రేయింగ్స్ చేసుకోండి. బావిస్టిన్ వన్ గ్రామ్తో చేసుకోండి. లేదు అనుకున్నట్లయితే సాఫ్ టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్తో చేయండి. రోకో టూ గ్రామ్స్ పర్ లీటర్తో స్ప్రే చేయండి. Blitox two point five grams చేయండి. Sulphur two point five grams per లీటర్తో చేయండి. చీప్గా మీకు మార్కెట్లో దొరికే చీప్ రేటెడ్ మందులు ఏవైతే ఉంటాయో తక్కువ రేంజ్ తక్కువ బడ్జెట్లో ఉన్నటువంటి ఫంగిసైడ్స్ని మీరు కంపల్సరీ స్ప్రే చేస్తూ ఉండండి. ఇక్కడ స్ప్రే మార్చి స్ప్రే కంపల్సరీ ఆల్టర్నేట్ స్ప్రేలో ఒక పురుగు మందు యాడ్ చేసుకొని స్ప్రే చేస్తూ ఉండండి. రెస్ట్ పీరియడ్లో మీరు మీరు ఎంత నీట్గా మేనేజ్మెంట్ చేస్తారో, ఎంత డిసీజ్ లేకుండా తోటని చూసుకుంటారో, క్రాప్కి వెళ్ళినప్పుడు అంత మీకు డిసీజ్ లేనటువంటి క్రాప్ రావడానికి, క్వాలిటీ గల క్రాప్ రావడానికి అవకాశం ఉంటుంది. రెస్ట్ పీరియడ్లోనే సరిగ్గా చూసుకోకుండా డైరెక్ట్ క్రాప్కి వెళ్ళి చూసుకుంటామంటే అప్పుడు మాత్రం మీకు అన్ని డిసీజెస్ మీకోసం ఎదురు చూస్తూ ఉంటాయి. అప్పుడు ముదిరిపోయినటువంటి రోగాన్ని మీరు తగ్గించలేరు. సో రోగం రా దానిమ్మ చెట్టులో రోగం రానంత వరకు సేఫ్ జోన్లో ఉంటారు. ఒక్కసారి ఎంట్రీ ఇచ్చిందంటే ఆ జీవితకాలం ఆ తోట ఉన్నంత వరకు ఆ డిసీజ్ అనేది ఆ తోటను వదిలిపోదు. ఈవెన్ ఆంత్రాక్నోస్ కానీ, సర్కస్పరా కానీ, ఆల్టర్నేరియా అయినా కానీ, బ్యాక్టీరియల్ బైట్ అయినా కానీ, ఏ డిసీజ్ అయినా కానీ మీకు ఆ మీ తోట వదిలిపోదు. దానికి వాతావరణం అనుకూలించిన ప్రతిసారి అది ఎంతో కొంత డ్యామేజ్ చేసుకుంటూనే పోతుంది. ఒక్కొక్కసారి టెన్ పర్సెంట్, ఒక్కొక్కసారి ఫైవ్ పర్సెంట్ అట్లా డ్యామేజ్ చేసుకుంటూనే పోతూ ఉంటుంది. అది మీకు తెలియకుండానే డ్యామేజ్ అనేది అయిపోతూ ఉంటుంది. మీరు ఎంత స్ప్రేయింగ్ చేసినా కంట్రోల్లోకి రాదు. సో కాబట్టి కంపల్సరీ స్ప్రేయింగ్స్ అనేవి చేయండి. స్ప్రేయింగ్స్ చేసి నీట్గా మేనేజ్ చేయండి. నెక్స్ట్ ఇయర్ క్రాప్లో మీకు ప్రాబ్లమ్స్ అనేవి చాలా తక్కువ చూడడానికి కనిపిస్తాయి అన్నమాట. సో ఇది బేసిక్గా మనకు బ్యాక్టీరియల్ బైట్ ఉన్నటువంటి వాళ్ళు మరీ ముఖ్యంగా కంపల్సరీ స్ప్రే చేయండి. ఈ సంవత్సరం ఒకటి రెండు చెట్లకే కనపడింది, మనం క్రాప్ తీసుకున్నాము, కంట్రోల్ అయిపోయింది అనేసి మీరు హ్యాపీగా ఉండొద్దండి. నెక్స్ట్ ఇయర్ మీకు అసలు సిసలు సినిమా అనేది కనిపిస్తుంది. రెస్ట్లో కనుక మేనేజ్ చేయకుండా వదిలేసారంటే మాత్రము కంపల్సరీ తోట మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. ఆ రెస్ట్ టైంలో త్రీ ఫోర్ మంత్స్ టైంలో మొత్తం ఈ మూల నుంచి తీసుకొని ఆ మూలకు ప్రతి ఒక్క చెట్టులోకి స్ప్రెడ్ అయిపోతుంది. అప్పుడు మీరు కంట్రోల్ చేయడం, క్రాప్కి వెళ్ళినప్పుడు కంట్రోల్ చేయడం అస్సలు సాధ్యం కాదు. సో కాబట్టి తప్పనిసరిగా ప్రతి టెన్ డేస్కి ఒకసారి స్ప్రే చేయండి. టెన్ డేస్కి ఒక్కొక్క స్ప్రే మార్చే స్ప్రేలో ఇన్సెక్టిసైడ్ని కూడా యాడ్ చేసుకొని స్ప్రేయింగ్ అనేది చేసుకుంటూ ఉండండి.